Hello hi friends, welcome to Sai Prabha study circle. నేను మీ సతీష్ కోలా. ఓకే ఫ్రెండ్స్, మనం ఈ వీడియోలో భాగంగా చూసినట్లయితే T S TET paper వన్కి సంబంధించినటువంటి two thousand twenty four June second shift వన్లో జరిగిన ప్రీవియస్ క్వశ్చన్స్ని ఇక్కడ మనం డిస్కస్ చేసుకోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో ముందుగా ఈ వీడియోలో మనం చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాగికి సంబంధించినటువంటి ఈ ఇక్కడ ఎగ్జామ్లో ఇచ్చినటువంటి క్వశ్చన్స్ ఎగ్జామినర్ ఏ విధంగా ఇచ్చాడు, సరైనటువంటి సమాధానాన్ని మనం ఎలా చూస్ చేసుకోవాలి అంటే సెలెక్ట్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో పూర్తిగా చూసే ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇంతకంటే ముందు మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఇంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను చేసేటటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. అదేవిధంగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల ఏంటంటే మనం చేసే ఈ వీడియో ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది, ఇంకా ఎక్కువ వీడియోస్ కూడా చేసే అవకాశం అనేది ఉండడం జరుగుతుంది ఫ్రెండ్స్, గమనించాలి. ఓకే, సో ఈ వీడియోలో భాగంగా మనం మొదటి క్వశ్చన్ చూసుకున్నట్లయితే ఎస్ ఓకే ఫ్రెండ్స్, మొదటి క్వశ్చన్ చూసినట్లయితే చూడండి ఇక్కడ, ఇది గర్భధారణ నుండి మరణం వరకు మానవులలో సంభవించే అన్ని మార్పులను సూచిస్తుంది. సో ఇక్కడ ఆప్షన్స్ చూసి మీకు తెలిసినటువంటి కరెక్ట్ ఆన్సర్ ఇక్కడ ఉన్నట్లయితే ఖచ్చితంగా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. కామెంట్ చేయడం వల్ల ఏంటంటే మీ యొక్క కాన్ఫిడెన్స్ లెవెల్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. మీరు చదివినటువంటి అంశాలు ఇక్కడ గుర్తించగలుగుతున్నారా లేదా అనేది మీరు ఇక్కడ తెలుసుకునే ప్రయత్నం జరుగుతుంది ఫ్రెండ్స్, గమనించాలి. ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ ఉన్నటువంటి అంటే అవుట్ ఆఫ్ ఎన్ని మార్క్స్ వచ్చాయో కూడా లాస్ట్ కూడా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. సో ఇది గర్భధారణ నుండి మరణం వరకు మానవులలో సంభవించే అన్ని మార్పులను సూచిస్తుంది. సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే ఇక్కడ వికాసం అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్, గమనించాలి. సో నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే second question, right second question చూసినట్లయితే చూడండి, పియాజే మనుషులందరిలో ఈ వికాసం నాలుగు దశలలో అదే క్రమంలో జరుగుతుందని విశ్వసించారు. ఏ వికాసం? సో ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అంటే మనుషులందరిలో ఈ వికాసం నాలుగు దశలలో అదే క్రమంలో జరుగుతుందని విశ్వసించారు. సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ చూస్తే ఆప్షన్ వన్ కాగ్నిటివ్ అంటే సంజ్ఞానాత్మకత అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే థర్డ్ క్వశ్చన్ చూడండి ఇక్కడ, ఎస్ ఇక్కడ చూసినట్లయితే చూడండి ఒకసారి, నైపుణ్యాలను పొందుటకు ఇది ఒక వ్యక్తి యొక్క అంతర్లీన సామర్థ్యాన్ని సూచిస్తుంది. ఓకే, సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ చూసినట్లయితే సహజ సామర్థ్యం ఆప్షన్ బి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. మీకు ఖచ్చితంగా ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోవద్దు. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే ఇక్కడ ఫోర్త్ క్వశ్చన్, ఎస్ పంతొమ్మిది వందల ఐదులో ఆల్ఫ్రెడ్ బీనే మరియు థియోడర్ సైమన్ దీనిని కొలవడానికి విజయవంతమైన ప్రయత్నం చేశారు. ఓకే, సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. సో ఇది ఆప్షన్ సి ఇంటెలిజెన్స్, ప్రజ్ఞ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్, గమనించాలి. సో నెక్స్ట్ ఫిఫ్త్ క్వశ్చన్ చూసినట్లయితే ఓకే, సో పరిశీలనాత్మక అభ్యాసనం యొక్క స్వభావాన్ని అర్థం చేసుకోవడానికి వీరు విశ్వసించిన అధ్యయనాలను పరిగణించవచ్చు. సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఓకే, సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే ఆప్షన్ ఏ బండూరా అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్, గమనించాలి. సో నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే yes okay friends, sixth question చూడండి. ఇక్కడ కాలం గడిచే కొద్దీ స్మృతి చిహ్నాలు బలపడడం మరియు క్షీణించడమును ఇలా అంటారు. అంటే కాలం గడిచే కొద్దీ స్మృతి చిహ్నాలు బలహీనపడడం సారీ బలహీనపడడం మరియు క్షీణించడమును ఇలా అంటారు. సో దీనికి సంబంధించిన కరెక్ట్ కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే ఆప్షన్ సి క్షయం అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో నెక్స్ట్ సెవెంత్ క్వశ్చన్ చూడండి ఒకసారి. ఎస్ ఇక్కడ చూసుకున్నట్లయితే కింది వాటిలో ఒకటి సమూహ చర్చలలో అనుకూలమైనది, అంటే సమూహ చర్చలలో అనుకూలమైనది అని అంటున్నారు. సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే కొద్ది మంది కేవలం ప్రేక్షక పాత్ర వహించవచ్చు, ఆప్షన్ ఏ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో నెక్స్ట్ ఎయిత్ క్వశ్చన్ చూ చూడండి ఫ్రెండ్స్ ఒకసారి. శాస్త్రీయ నిబంధనలు స్వయంచాలకంగా ప్రతిస్పందనను ఉత్పత్తి చేసే ఉద్దీపన. శాస్త్రీయ నిబంధనలు స్వయంచాలకంగా ప్రతిస్పందనను ఉత్పత్తి చేసే ఉద్దీపన అని ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే ఆప్షన్ ఏ నిర్నిబంధిత ఉద్దీపన అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ నైన్త్ క్వశ్చన్ చూడండి ఒకసారి. నైన్త్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే ఎస్ ఓకే, సో ఇక్కడ ఏంటంటే తొమ్మిదేళ్ల ఒక బాలుడు ఈత మరియు క్రికెట్ రెండింటిని ఇష్టపడతాడు మరియు సెలవులలో కోచింగ్ కోసం వెళ్ళాలని అనుకున్నాడు. కానీ రెండింటికి శిక్షణ సమయం ఒకే వేళ కావడంతో అతను ఈత మరియు క్రికెట్ రెండింటిలో ఒకదాన్ని ఎంచుకోలేకపోయాడు. ఈ పరిస్థితిలో బాలుడు ఎదుర్కొన్న సంఘర్షణను గుర్తించండి అని అంటున్నాడు. సో ఇక్కడ అప్లికేషన్ బిట్ అనేది ఏ విధంగా ఇవ్వడం జరిగిందో గమనించండి ఫ్రెండ్స్. సో ఈ ఏరియా నుంచి కూడా క్వశ్చన్స్ రావడం జరుగుతుంది కాబట్టి మనం ప్రాపర్గా ప్రతి లైన్ టు లైన్ చదువుకునే అవకాశం అనేది ఉంటుంది ఫ్రెండ్స్, గమనించాలి. సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే ఇక్కడ ఉపగమ ఉపగమ ఆప్షన్ ఏ అనేది ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్, గమనించాలి. సో నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే టెన్త్ క్వశ్చన్ చూడండి. ఎస్ ఓకే, ఉపాధ్యాయునిగా మీరు మీ విద్యార్థి ప్రవర్తనను సంపూర్ణంగా మదింపు చేయాలనుకుంటే మీరు విద్యార్థిని ఏ రంగంలో మదింపు చేస్తారు? ఓకేనా? సో ఏ రంగంలో మదింపు చేస్తారని ఇక్కడ క్వశ్చన్ అడగడం జరిగింది. ఈ క్వశ్చన్కి సంబంధించిన కరెక్ట్ ఆన్సర్ సంజ్ఞానాత్మక, భావావేశ మరియు మానసిక చలనాత్మక, ఆప్షన్ డి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్, గమనించాలి. Okay yes okay friends, eleventh question ఒకసారి చూడండి ఇక్కడ. సో లెవెన్త్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే మనం తన విద్యార్థుల సాధారణ సంజ్ఞానాత్మక సామర్థ్యాలను తెలుసుకోవడానికి ఉపాధ్యాయుడు కింది వాటిలో ఏ పరీక్షలు ఉపయోగించాలి? సో మీకు గనక కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే మనం ప్రజ్ఞా పరీక్షలు ఆప్షన్ బి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే ట్వెల్త్ క్వశ్చన్ ఒకసారి చూడండి ఇక్కడ. ఎస్, ఒక పాఠశాల క్రీడలు, నాటకం, సంగీతం, కళలు, చర్చలు మొదలైన వివిధ కృత్యాలను అందిస్తూ విద్యార్థులు ఏవైనా రెండు కృత్యాలలో పాల్గొనడం తప్పనిసరి చేసింది. విద్యార్థులు తమకు నచ్చిన కృత్యాలలో పాల్గొన్నారు. విద్యార్థులు వారి ప్రాధాన్యత ప్రకారం కృత్యాలలో పాల్గొనడం దీనిని సూచిస్తుంది. సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే దీనికి సంబంధించిన కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి అభిరుచులు అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో నెక్స్ట్ థర్టీన్త్ క్వశ్చన్ ఒకసారి మనం చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ బౌద్ధిక వైకల్యతతో వైకల్యలో ఈ వర్గానికి చెందిన పిల్లలు వారి జీవితాన్ని నిర్వహించుకోలేరు మరియు జీవితాంతం వారికి నిరంతర సంరక్షణ అవసరం. సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఓకే, కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ డి తీవ్ర అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే ఫోర్టీన్త్ క్వశ్చన్. ఓకే ఎస్, ఒక ఉపాధ్యాయుడు తన తరగతిలో బహుమతులు ఇవ్వని ఒక విద్యార్థి సమూహాన్ని మినహాయించి బహుమతులను ఇచ్చిన ఇంకో విద్యార్థి సమూహంపై విద్యార్థుల నిష్పాదనపై బహుమతుల ప్రభావం అనే అంశాన్ని అధ్యయనం చేశారు. ఉపాధ్యాయుడు ఉపయోగించిన పద్ధతి గుర్తించండి అంటున్నారు. సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే ఆప్షన్ సి ప్రయోగాత్మక అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే ఫిఫ్టీన్త్ క్వశ్చన్ చూడండి. ఇక్కడ క్రింది వాటి నుండి వైయక్తిక భేదాలను పరిగణలోనికి తీసుకొని బోధించాల్సిన పాఠశాలలను అంటే గుర్తించండి అనడం జరుగుతుంది. సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ మనం చూసుకున్నట్లయితే చూడండి. So okay, yes, correct answer తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఇక్కడ అన్ని పాఠశాలలు అనేది ఆప్షన్ బి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. So next yes okay friends, sixteenth question చూసుకున్నట్లయితే విద్యార్థుల అభిప్రాయానికి విలువను ఇచ్చే నాయకత్వ శైలి గుర్తించండి. సో ఇక్కడ ఆప్షన్స్ అనేవి ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. మీకు గనక కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి. విద్యార్థుల అభిప్రాయానికి విలువను ఇచ్చే నాయకత్వ శైలిని గుర్తించండి అనడం జరుగుతుంది. సో ఇక్కడ ఆప్షన్ ఏ అనేది ప్రజాస్వామిక నాయకత్వ శైలి అని గుర్తుంచుకోవాలి friends. So next seventeenth question చూసుకున్నట్లయితే మనం ఎస్ ఇక్కడ చూడండి, మానవుని శరీర వ్యవస్థలో జనన పూర్వ కాలంలో మరియు పుట్టినప్పటి నుండి మొదటి నాలుగు సంవత్సరాలలో తులనాత్మకంగా వేగవంతమైన వృద్ధిని చూపి మరియు తర్వాత సాపేక్షంగా నెమ్మదిగా సాగే వ్యవస్థ అనడం జరుగుతుంది. సో ఇక్కడ దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ మనం చూసుకున్నట్లయితే ఆప్షన్ సి అనేది నాడీ వ్యవస్థ కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో నెక్స్ట్ ఎయిటీన్త్ క్వశ్చన్ చూడండి ఫ్రెండ్స్ ఒకసారి. సో ఎయిటీన్త్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే సోని వారమంతా శాకాహారం మాత్రమే తీసుకుంటుంది. అలా చేయడం వలన ఆమె తండ్రి ఆదివారం నాడు మాంసాహారం మరియు స్వీట్లు తినడానికి ఆమెను బయటకు తీసుకెళతాడు. కోల్బర్గు నైతిక వికాస సిద్ధాంతం ప్రకారం సోని ఈ నైతిక వికాస దశలో ఉంది. సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే స్టేజ్ త్రీ అంటే ఆప్షన్ డి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. Then next nineteenth question చూసినట్లయితే మనం ఒకసారి చూడండి ఫ్రెండ్స్. సో ఇక్కడ మనం నైన్టీన్త్ క్వశ్చన్ అనేది చూడడం జరుగుతుంది. ఒక తండ్రి తన పూర్వ ప్రాథమిక పాఠశాలకు వెళ్ళే వెళ్ళే తన కూతురికి గుణకారం మరియు భాగాహారం త్వరగా చేసే మెలకువలను నేర్పడానికి ప్రయత్నిస్తున్నాడు.
కానీ ఆమె గ్రహించలేకపోయింది. అంటే ఇక్కడ అమ్మాయి గ్రహించలేకపోవడాన్ని థార్న్డైక్ యొక్క అభ్యాసన నియమం వివరి ఏ అభ్య ఈ అభ్యాస నియమం అనేది వివరిస్తుందన్నమాట. ఇక్కడ అభ్యాసన నియమం, అదేవిధంగా ఫలిత నియమం, సారూప్య నియమం, సంసిద్ధత నియమం. మీకు సంబంధించి దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. సో ఇక్కడ ఆప్షన్ డి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది, సంసిద్ధత నియమం. నెక్స్ట్ ట్వంటీత్ క్వశ్చన్ చూద్దాం. ఇక్కడ ఇరవై క్వశ్చన్ చూసుకున్నట్లయితే మనం ఎస్ ఇక్కడ అంతర్దృష్టి అభ్యాసనంలో సమస్యకు పరిష్కారాలను కనుగొనడానికి మన ప్రత్యక్ష క్షేత్రాన్ని పునర్నిర్మించడం జరు అంటే పునర్నిర్మించుకోవడం జరుగుతుంది. ఎందుకంటే అభ్యాసనం ఒక ఇక్కడ ఆప్షన్స్ ఉద్దీపనలకు స్వయంచాలక ప్రతిస్పందన, ప్రజ్ఞా సంబంధ పని, అభ్యాసం యాంత్రిక పని. సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఈ క్వశ్చన్కి కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే ప్రజ్ఞా సంబంధ పని ఆప్షన్ బి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. So next yes okay friends twenty first question చూసుకున్నట్లయితే మనం ఇక్కడ చూడండి, ఎస్ ఒక టీచర్ తన ఎలిమెంటరీ తరగతి విద్యార్థులకు వారికి తెలిసిన వారిలో ఎక్కువగా ఇష్టపడే వారిని ఎంపిక చేసుకుని వారిని ఎందుకు ఇష్టపడుతున్నారు అనే దాని గురించి మాట్లాడే ఒక కృత్యాన్ని ఇచ్చారన్నమాట. విద్యార్థులందరూ తమ అభి అభిమాన వ్యక్తుల గురించి వర్ణించి వారు ఎందుకు ఇష్టపడుతున్నారో సమర్థించారు. ఈ కృత్యంలో భావావేశ అంశం ఏంటి అని ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. సో ఈ క్వశ్చన్కి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ చూసినట్లయితే ఆప్షన్ ఏ ఇష్టపడడం అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. So next twenty two question చూసుకున్నట్లయితే మనం ఎస్ ఒకసారి చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ తరగతిలో ప్రవర్తనా సమస్యను నిర్వహించడంలో సహాయపడే ఉపాధ్యాయుల ఆచరణ. సో ఇక్కడ ఆప్షన్స్ అనేవి ఇవ్వడం జరిగింది. మీకు గనక కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే సో ఇక్కడ ఆప్షన్ ఏ స్పష్టమైన ప్రవర్తనా నియమాలతో పాటు దుష్ప్రవర్తనను కలిగే పర్యవసనాలను ఏర్పాటు చేయడం అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. So next twenty three question చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కింది వాటిలో స్మృతిని ప్రభావితం చేసే కారకాలు. ఓకే, స్మృతిని ప్రభావితం చేసే కారకాలు ఒకసారి ఆప్షన్ చూడండి. సో ఆఫ్టర్ that ఇంకా సబ్ ఆప్షన్స్ కూడా ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే స్మృతిని ప్రభావితం చేసే కారకాలు చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఏబిసిడి అనేది అన్నీ కూడా స్మృతిని ప్రభావితం చేసే కారకాలు అవుతాయి. మానసిక ఆరోగ్యం, అభిరుచి, సామాగ్రి స్వభావం, కంఠస్థ పద్ధతులు అనేవి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. So next twenty four question చూసుకున్నట్లయితే ఎస్ క్రింది వాటిని జతపరచండి అని ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. సో ఇక్కడ చూడండి, సో ఇది ఒకసారి చూసి దీనికి సంబంధించినటువంటి ఆన్సర్ తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. అనుకూల బదలాయింపు, అనుకూల బదలాయింపు అనేది దేనికి సంబంధించింది, అదేవిధంగా ప్రతికూల బదలాయింపు, అదేవిధంగా శూన్య బదలాయింపు, సో ద్వైపాక్షిక బదలాయింపు అని ఇలా ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే చూడండి ఒకసారి, ఎస్ ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, అనుకూల బదలాయింపు అనేది దేనికి అవుతుందంటే ఎస్ ద్విచక్ర వాహనం నడపడం నేర్చుకోవడం నేర్చుకోవడం నాలుగు చక్రాల వాహనాన్ని నడపడంతో తోడ్పడుతుంది అనేది ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే నెక్స్ట్ ఎస్ ఒకసారి ప్రతికూల బదలాయింపు చూసుకున్నట్లయితే రన్నింగ్, ఇక్కడ చూడండి ఆప్షన్ వన్ రన్నింగ్ స్టిచ్ నేర్చుకో అంటే రన్నింగ్ స్టిచ్ నేర్చుకోవడం, బ్యాక్ స్టిచ్ నేర్చుకోవడంలో ఆటంకం కలిగించడం అనేది ఇక్కడ దీనికి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్. సో ఈ విధంగా దీని ఏదైతే కరెక్ట్ ఆన్సర్ ఉందో అది చూసి కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. సో అంటే ఇక్కడ C A four B one C two D three అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్. సేమ్ ఇక్కడ ట్వంటీ ఫిఫ్త్ క్వశ్చన్ కూడా చూసుకున్నట్లయితే క్రింది వాటిలో విద్యార్థి ఉపాధ్యాయుల మధ్య అనుకూలమైన సంబంధాన్ని సూచించేవి అని ఇవ్వడం జరిగింది. సో ఒకసారి చూసుకోండి, ఇక్కడ ఆప్షన్ ఏ అనేది ఉపాధ్యాయుల నియంత్రణ మరియు విద్యార్థి స్వయం ప్రతిపత్తి యొక్క సంతులనం, బి అనేది సాంఘిక స్థితి పరంగా సమానత్వం, సి పరస్పర విశ్వాసం మరియు గౌరవం, ఆసక్తికరమైన అభ్యాసన వాతావరణం. సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. సో ఇక్కడ డైరెక్ట్ ఆన్సర్ చెప్పేస్తున్నాం, మీరు చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఆప్షన్ ఏ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. So next okay next twenty six question చూసినట్లయితే మనం విషయ కేంద్రీకృత నమూనా ప్రధానంగా దీనిపై దృష్టి సారిస్తుంది. సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే ఆప్షన్ డి విషయ ప్రావీణ్యత అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. So next twenty seventh question చూడండి ఒకసారి, బ్రూనర్ సిద్ధాంతం ఆధారంగా సరికాని స్టేట్మెంట్ను గుర్తించండి అనడం జరుగుతుంది. సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ని చూసుకున్నట్లయితే మనం సో ఇక్కడ ఆప్షన్ డి బోధన సాధారణ నుండి కొత్త ప్రతిపాదనను రూపొందించే దిశగా సాగాలి అంటే ఆప్షన్ డి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది friends. Next twenty eight question చూసుకున్నట్లయితే మనం ఉపాధ్యాయుని యొక్క భంగిమ, వ్యవహార శైలి వారి యొక్క ఈ గుణాన్ని సూచిస్తాయి. సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ చూసినట్లయితే సంభాషణ నైపుణ్యాలు అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. అదేవిధంగా నెక్స్ట్ ట్వంటీ నైన్త్ క్వశ్చన్ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది ప్రకారం స్కూల్ మేనేజ్మెంట్ కమిటీలో భాగం లేని వారు. ఓకే, సో ఎవరంటే ఆప్షన్ డి పాఠశాల విద్యార్థి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. Then last question చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ yes N C F two thousand five ప్రకారం ప్రాథమిక పాఠశాల స్థాయిలో బోధనాభ్యాసన కృత్యాల నిర్వహణలో సరికాని విధానం. ఓకే, దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి గ్లోబల్ నుండి స్థానికం అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్, గమనించాలి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాగికి సంబంధించినటువంటి two thousand twenty four June సెకండ్న shift వన్లో వచ్చినటువంటి టీఎస్ టెట్ పేపర్ వన్కి సంబంధించినటువంటి క్వశ్చన్స్ని ఇక్కడ చూడడం జరిగింది ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో మనం రిమైనింగ్ సబ్జెక్ట్స్ సంబంధించి క్వశ్చన్స్ ఏ విధంగా ఎగ్జామినర్ అడిగాడు అనేది చూద్దాం. సో ఓకే ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మీకు గనక ఈ ఛానల్ మీకు యూజ్ఫుల్ అవుతున్నట్లయితే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అదేవిధంగా ఇక లైక్ చేయండి, అదేవిధంగా మీ మిత్రులకు కూడా షేర్ చేసే ప్రయత్నం చేయండి friends. Thank you, have a nice day.